Hi, welcome back to my channel. ఈరోజు కథ మూగబోయిన ప్రేమ ఏడో భాగాన్ని వినేద్దాం. అయ్యో కాదు నందు, నేనేమీ ఏడవడం లేదు, కంట్లో ఏదో నలకపడింది అంతే, ఇదిగో పకోడీ తిను అని నవ్వు ముఖం పెడుతుంది. దాత్రి ఫేస్ చూసి ప్లేట్ తీసుకుని హాల్లోకి వచ్చి రామ్కి ఎదురుగా కూర్చుని తినడం మొదలు పెడుతుంది. రామ్ నందు వైపు ఒకసారి చూసి మామ్ ఎక్కడికి వెళ్ళింది అని అంటాడు. మామ్ నీకు చెప్పకుండానే బయటికెళ్ళిందా అన్నయ్య? ఆశ్చర్యంగా ఉందే, పైగా నీ హెల్త్ కూడా బాగోకపోయినా నిన్ను వదిలిపెట్టి బయటికెళ్ళిందా అని తింటూనే అంటుంది. నాకేమైనా హార్ట్ అటాక్ వచ్చిందా? జస్ట్ వామిటింగ్స్ అయి కడుపు నొప్పి వచ్చింది అంతే కదా. అయినా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ అయి ఉంటుంది, హడావుడిగా వెళ్ళిపోయింది అంతే, లేదంటే చెప్పి వెళ్ళేది కదా. నువ్వేంటి కాలేజీ మానేసి చక్కగా నిద్రపోతూ నీ ఫ్రెండ్తో మాట్లాడుతూ కాలక్షేపం బాగానే చేస్తున్నావు. ఇంకా మామ్ ఎక్కడికి వెళ్ళిందో ఎలా తెలుస్తుంది నీకు? నాకు చెప్పి వెళ్తే తెలిసేది, చెప్పకుండా వెళ్ళిపోయింది. నాకు చెప్పకుండా వెళ్ళినప్పుడు నేను మళ్ళీ ఫోన్ చేసి ఎక్కడికి వెళ్ళావని ఎందుకు అడుగుతాను, నాకేం పని? నందు మాటలకి సీరియస్గా చూస్తూ, నందు మామ్ విషయంలో నీ బిహేవియర్ నాకు ఏమాత్రం నచ్చడం లేదు, మార్చుకో, లేదంటే ఊరుకోను అని అంటాడు. నువ్వు కూడా మామ్ విషయంలో నీ ప్రవర్తన మార్చుకో, నేను కూడా మార్చుకుంటా అని అంతే సీరియస్గా సమాధానం చెప్తుంది. చేతిలో ఉన్న రిమోట్ పక్కన విసిరి, నేనేం మార్చుకోవాలి నందు, నువ్వేం మాట్లాడుతున్నావు నీకైనా తెలుస్తుందా? నేను మామ్ పట్ల చాలా మంచిగానే ఉంటున్నానే, నువ్వు మాత్రమే అలా ఉండడు ఉండడం లేదు, తనకి ఎదురు సమాధానం చెబుతున్నావు, తనని బాధ పెడుతున్నావు అని అంటాడు. నేనేమీ బాధ పెట్టడం లేదన్నయ్య, నాకు తన ప్రవర్తన నచ్చకే నేను తనతో ఇలా ఉంటున్నాను. నువ్వు చాలా సంవత్సరాల తర్వాత ఇంటికొచ్చావు, నీకు మామ్ బిహేవియర్ తెలీదు, తెలియకుండా నాతో గొడవ పెట్టుకోకు. నందు ఏంటి నువ్వు అని గట్టిగా అనేసరికి కిచెన్లో దాత్రికి వీళ్ళ గొడవ వినపడి బయటకు వస్తుంది. దాత్రి వైపు చూసి, నీకు పొగరు బాగా పట్టింది, అందుకే ఇలా బిహేవ్ చేస్తున్నావు. నువ్వు ఇలానే చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటానని మాత్రం అనుకోకు, నిన్ను ఖచ్చితంగా దారిలోకి తీసుకొస్తా అని అంటాడు. నేను కూడా అని అంతే పొగరుగా సమాధానం ఇచ్చింది. దాత్రి దగ్గరికి వెళ్ళిపోతుంది నందు. నందు నందుని కోపంగా చూసి చేతిలో ఉన్న రిమోట్ ఫ్లోర్ కేసి గట్టిగా కొడతాడు. అది పాపం ఫ్లోర్ని ముద్దాడి ముక్కలు ముక్కలుగా అయి మూలన పడుతుంది. రామ్ని చూసి పకోడీ ప్లేట్ పట్టుకుని దాత్రిని బయటికి లాక్కొని వస్తుంది. రామ్ చూస్తూ ఉండగానే దాత్రిని గార్డెన్ వైపు తీసుకెళ్తుంది నందు. దాత్రి బిక్కమొహం వేసుకుని నందుని ఫాలో అవ్వడం తప్ప ఏం మాట్లాడదు. ఛ అని అనుకుని పగిలిన రిమోట్ వైపు చూసి కొత్త తీసుకోవడం కోసం బయటకు వస్తాడు. రామ్ బయటకు వచ్చి గార్డెన్ వైపు చూసేసరికి దాత్రికి పకోడీ తినిపిస్తూ ఉంటుంది నందు. ఆ సన్నివేశం చూసిన రామ్కి పిచ్చ కోపం వచ్చి మళ్ళీ అటువైపు చూడకుండా డైరెక్ట్గా బైక్ తీసుకుని బయటికి తుర్రుమంటాడు. నందు నవ్వుకుని, ఏంటి అలా ఏడుపు మొహం వేసుకుని నా వైపే చూస్తున్నావు అని దాత్రి ఫేస్ చూసంటుంది. మరి చూడకుండా ఇంకేం చేయమంటావు చెప్పు నందు, అసలు నువ్వేం చేస్తున్నావు నీకైనా తెలుస్తుందా? ఎందుకు అత్తయ్యతో గొడవ పడుతున్నావు, ఇప్పుడు బావతో కూడా గొడవ పెడుతున్నావు. ఎన్నో రోజుల తర్వాత బావ ఇంటికొస్తే నువ్వు తనని ఇలా అనటం ఏం బాగలేదు. మేడం గారు మీకు తెలియదు, నేనేమీ కావాలని వాళ్ళతో గొడవ పడ్డం లేదు, వాళ్ళే కావాలని నా రెచ్చగొడుతున్నారు, అందుకే నాకు కోపం వస్తుంది, నేను సమాధానం చెప్తున్నాను అంతే.
నువ్వేమో కరెక్ట్గా నేను గట్టిగా మాట్లాడేటప్పటికి నువ్వు వచ్చేస్తావు. అప్పుడు నేనే కావాలని గొడవ పడుతున్నట్టు అనిపిస్తుంది, అంతే సింపుల్. గొడవ ఎవరు ముందు మొదలుపెట్టినా నువ్వెందుకు తిరిగి గొడవ పడుతున్నావు? సైలెంట్గా ఉండొచ్చు కదా. అలా ఉండడం నాకు ఇష్టం లేదు. ఏదైనా తిరిగి సమాధానం చెప్తేనే వాళ్ళు కామ్గా ఉంటారు. లేదంటే నిన్ను ఆడించినట్టే నన్ను కూడా ఆడిస్తారు. కూతురు లేదు, కోడలు లేదు వాళ్ళ దృష్టిలో. నువ్వు ఈ హితబోధ ఆపేసి ప్రశాంతంగా ఉండు. నేనైతే మారను మా మారను. వాళ్ళు నన్ను ఏవైనా అంటే నేను తిరిగి సమాధానం చెప్తూనే ఉంటాను. అది కాదు నందు అని అంటున్న దాత్రిని చూసి, వదినా నా కోపం తెప్పించుకు, నీకు నేను మాట ఇచ్చా కదా హాస్టల్కి వెళ్ళనని, కానీ నువ్వు ఇంకా వాళ్ళ టాపిక్కే ఇక్కడ తీసుకుని వస్తే నేను హాస్టల్కి వెళ్ళిపోతాను ఇప్పుడే అని అంటుంది. అయ్యో వద్దు వద్దు, కానీ ఒక్క మాట నందు, వాళ్ళు మీ అమ్మ అన్నయ్య, అది గుర్తుపెట్టుకో చాలు. నువ్వు నా కోసం గొడవ పడుతూ ఉంటాను అంటే నేను ఉండను ఇక్కడ. అమ్మమ్మ రాగానే నేను ఊరికి వెళ్ళిపోతాను. దాత్రి మాటలకి కోపం వచ్చి, అమ్మ తల్లి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీకు ఇప్పుడు ఏం కావాలి? నేను అన్నయ్యతో అమ్మతో గొడవ పడకూడదు అంతే కదా. పడనులే. నన్ను హాస్టల్కి వెళ్ళొద్దని నువ్వు వెళ్ళిపోదామని చూస్తున్నావా? చంపేస్తాను ఇక్కడ నుండి కదిలితే అని పీక పట్టుకుంటుంది. దాత్రి నవ్వుతూ చూసేసరికి పే అని అలిగినట్టు ఫేస్ పెట్టి దాత్రిని వదిలి పక్కకు తిరిగి ఆలోచిస్తూ ఉంటుంది. కోపం వచ్చిందా నా చిన్ని మరదలికి అని అంటూ నందు ముఖం తన వైపు తిప్పుకుంటూ అంటుంది. లేదులే తిను అని ఇద్దరు కాసేపు కబుర్లు చెప్పుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఇల్లు ఎంత ప్రశాంతంగా ఉంది, వాళ్ళు వచ్చే వరకు మనదే ఇదంతా, పద హ్యాపీగా టీవీ చూస్తూ ఎంజాయ్ చేద్దాం అని అంటుంది నందు. నువ్వు ఎంజాయ్ చేయి నందు, నేను సాయంత్రానికి వంట స్టార్ట్ చేస్తాను. మామయ్య అలసిపోయి వస్తారు కదా, ఫ్రెష్ అయి తొందరగా భోజనం చేసేస్తారు, అందుకే నేను ఇప్పుడే స్టార్ట్ చేసేస్తాను. నువ్వో మామవి, వండడం కడగడం క ఒకటే తెలుసు, ఎప్పుడు చూసినా కిచెన్లో ఉండడం తప్ప ఇంక నీకేమీ తెలీదా? వెళ్ళమ్మా వెళ్ళు, నీ వంట నువ్వు చేసుకో చాలే అని మూతి తిప్పి కిచెన్లోకి వెళ్తుంది దాత్రి. రిమోట్ పగిలిన విషయం గుర్తుకొచ్చి మోగుతున్న టీవీని ఆపేసి మొబైల్ తీసుకుని తన బాయ్ ఫ్రెండ్కి ఫోన్ చేసి కాసేపు మాట్లాడి రూమ్లోకి వెళ్ళిపోయింది. రామ్ కొత్త రిమోట్ తీసుకుని ఇంటికొస్తాడు. గార్డెన్లో నందు వాళ్ళు లేకపోవడం చూసి ఇప్పుడు ఇంట్లో స్టార్ట్ చేస్తుంటారు వీళ్ళ ముచ్చట్లు అని అనుకుని హాల్లోకి వచ్చి చూసేసరికి హాల్లో కూడా ఎవరూ కనిపించకపోయేసరికి ఇదేంటి ఇక్కడ కూడా లేరు, ఎటుపోయారు అని అనుకుంటూ కిచెన్లో సౌండ్స్ వినిపించేసరికి అటువైపు వెళ్తాడు. చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయి పూర్తిగా పనిలో నిమగ్నమైపోయి క్యారెట్ కట్ చేస్తున్న దాత్రిని చూసి దీనికి ఇదే కరెక్ట్ అని నందు రూమ్ వైపు చూసి ఏయ్ అని గట్టిగా పిలుస్తాడు. దాత్రికి కంగారుగా వచ్చి చేతిలో ఉన్న క్యారెట్ని వదిలేస్తుంది. రామ్ దాత్రి భయం చూసి సాటిస్ఫై అవుతూ దాత్రి ముందుకెళ్ళి ప్లేట్లో ఉన్న క్యారెట్ ముక్కలను తీసుకుని నా చెల్లి తినిపిస్తే చక్కగా కూర్చొని పకోడీలు మొత్తం తినేసావు కదా అని అంటాడు. లే లేదండి. అబద్ధాలు చెప్పావంటే నాలుగు కోసాను, నువ్వు తినడం నేను చూశాను, మళ్ళీ లేదంటావేంటి? నువ్వు ఏం చెప్పినా నమ్మడానికి నేనేమైనా మా డాడ్ నందు అనుకుంటున్నావా? దాత్రి తలదించేసుకుని నందు తినిపిస్తే కొంచెం తిన్నాను అంతే అని అంటుంది. మరి ఇంతకు ముందు అడిగితే లేదని చెప్తున్నా, నువ్వు చాలా ముదిరివి, పైకి మాత్రం అమాయకురాలాగా నటిస్తున్నావు అంతేనా?
దాత్రి సైలెంట్గా ఉండేసరికి, ఏయ్ మాట్లాడు, నేను నీతో మాట్లాడుతుంటే సమాధానం చెప్పకుండా సైలెంట్గా ఉన్నావేంటి? వీడికి ఎందుకు నేను ఆన్సర్ చేయాలనుకుంటున్నావా? చూస్తా చూస్తా, ఎన్ని రోజులు నాకు పొగరు చూపిస్తావో నేను కూడా చూస్తా. నీకు ఆల్రెడీ చెప్పాను కదా, నీ సంగతి తేల్చకుండా ఉండను అని అంటూ అంటూ ఉండగానే బయట కార్ హార్న్ సౌండ్ విని బయటికి హాల్లోకి వస్తాడు. డాడ్ వచ్చినట్టున్నారు, ఏంటి కార్ సౌండ్ వినపడి చాలాసేపు అయింది, లోపలికి రారేంటి అని అంటూ ఉండగానే దాత్రమ్మ అని ప్రేమగా పిలుస్తూ లోపలికి ఎంట్రీ ఇస్తారు సావిత్రమ్మ గారు. హాల్లో కూర్చుని ఉన్న రామ్ వాళ్ళ నాన్నమ్మని చూడగానే హ్యాపీ అనిపించి, గ్రానీ ఎన్ని రోజులైంది నిన్ను చూసి అని పలకరిస్తాడు. ఓ రామ్, రామ్ గారు మీ కంటికి నేను కనిపిస్తున్నానా? ఇంకా నేను ఇంట్లో అడుగు పెట్టగానే ఎవరు నువ్వంటావేమో అనుకున్నా, పర్లేదు బాగానే గుర్తుపట్టావే అని అంటారు. గ్రానీ ఏంటి నువ్వు అలా అంటున్నావు, నిన్నెలా మర్చిపోతాను, చిన్నప్పుడు నీ దగ్గరే కదా పెరిగాను అని అంటున్న రామ్ని చూసి, నీకు అన్నీ గుర్తుకున్నాయి అంటావు అంతేనా, సర్లే రా, బాగున్నావా అని అంటారు. హా ఫైన్ గ్రానీ అని ఆవిడ పక్కన కూర్చుంటూ అంటాడు. కిషోర్ గారి వైపు చూసి, ఈ పిచ్చి పిల్లకి నేను పిలిచింది వినిపించలేదా ఏంటి, వయసు అయిపోతుంది కదా, గొంతు సరిగ్గా రావడం లేదు, మళ్ళీ ఇంకోసారి పిలుస్తాను అని అంటున్న వాళ్ళ నాన్నమ్మని చూసి, ఆ అమ్మాయి వంట చేయడంలో బిజీగా ఉంది గ్రానీ, అందుకే వినిపించలేదేమో అని అంటాడు రామ్. అమ్మాయి కాదు రామ్, దాత్రి, నా మనవరాలు పేరు దాత్రి, అంత చక్కని పేరు ఉండగా అమ్మాయి అంటావేంట్రా, నీకు కూడా మీ అమ్మలాగానే మెంటల్ ఉందేంట్రా అని అనగానే రామ్ ఫేస్ సీరియస్ అయిపోతుంది. మళ్ళీ వెంటనే నార్మల్గా ఫేస్ పెట్టుకుని సైలెంట్ అవుతాడు. నేను పిలుస్తా ఉండమ్మా. సరే కిషోర్, అలానే నందుని కూడా పిలు అని అనడంతో ముందుగా కిచెన్లోకి వెళ్తాడు. అటువైపు తిరిగి వంట చేస్తున్న దాత్రిని చూసి దగ్గరికి వెళ్ళి దాత్రి అని పిలుస్తారు కిషోర్ గారు. హా మావయ్య చెప్పండి, వచ్చేసారా, మంచినీళ్ళు ఇవ్వనా అని అంటున్న దాత్రి ఫేస్ చూసి, నీ ఫేస్ ఏంట్రా అలా ఉంది అని అడుగుతారు. దాత్రి కంగారు పడి, కిచెన్లో ఉన్నాను కదా మావయ్య, అందుకే అలా ఉండుంటుంది, ముందు మీరు వాటర్ తీసుకోండి అని అంటుంది. నాకొద్దులే కానీ హాల్లో ఉన్న మీ అమ్మమ్మకి ఇవ్వు. కిషోర్ గారి వైపు చూసి ఆనందంగా, ఏంటి అమ్మమ్మ వచ్చేసిందా అని అంటుంది. హా అవును, ఇప్పుడే తీసుకొచ్చాను, నిన్ను రాగానే పిలిచింది, నువ్వేమో పలకలేదు, అందుకే నేనొచ్చా తీసుకెళ్దామని. అవునా, వినిపించలేదు మావయ్య అని హ్యాపీగా స్టవ్ ఆఫ్ చేసేసి పరుగున హాల్లోకి వచ్చింది. దాత్రి ఆనందం చూసి కిషోర్ గారు నవ్వుకుంటూ బయటకు వస్తారు. దాత్రి రావడం చూసి, అమ్మమ్మ వచ్చిందే, పిలిచింది, వచ్చిన దానికి కొంచెం మంచినీళ్ళు ఇద్దామని లేకుండా కిచెన్లోనే ఉన్నావేంటే అని అంటున్న వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ, నువ్వెప్పుడు వెళ్ళావు అమ్మమ్మ, ఇన్ని రోజులు తిరిగి వచ్చావు, నేను నీ మీద బెంగ పెట్టుకున్నాను అని చిన్నపిల్లలాగా ఏడుస్తుంది. దాత్రిని చూసి కళ్ళు తుడిచి, నీకు మంచి మొగుడు రావాలని అందరి దేవులకి చెప్పాలి కదా దాత్రమ్మ, అందుకే లేట్ అయింది, ఇప్పుడు వచ్చేసాను కదా, ఇంక నీ దగ్గరే ఉంటాను, ఏడవకు అని పక్కన కూర్చోబెట్టుకుని తల నిమురుతూ ఉంటారు. రామ్ వాళ్ళని చూసి అబ్బో అని అనుకుని తన రూమ్లోకి వెళ్ళిపోదాం అనుకుంటూ ఉండగా, నువ్వెక్కడికి రా, కూర్చో, మా ఇద్దరు ప్రేమ చూసి కుళ్ళుకుంటున్నావేంట్రా, వెళ్ళిపోతున్నావు అని అంటారు. ఓరిని అని అనుకుని, అలా ఏం లేదు గ్రాని, జస్ట్ ఊరికే లేచాను అని దాత్రిని ఒక చూపు చూసి మళ్ళీ అక్కడే కూర్చుంటాడు.
నేను వచ్చి ఇంతసేపు అయింది, మీ అమ్మ ఎక్కడరా కనిపించడం లేదు అని అంటారు. మామ్కి ఇంట్లో కంటే బయట ఎక్కువ పనులుంటాయి నానమ్మ అని అంటూ బయటకు వస్తుంది నందు. నందు మాటకి రామ్ సీరియస్గా చూస్తే దాత్రి తల కొట్టుకుంటుంది. సావిత్రమ్మ గారు నవ్వి, అంతేలేవే, మీ మామ్కి ఇంట్లో కంటే బయట పెత్తనాలు ఎక్కువ కదా అని అంటారు. రామ్కి ఇంకా మెంటల్ వచ్చేసి, గ్రానీ మామ్ ఏదో ఇంపార్టెంట్ వర్క్ ఉందని బయటికి వెళ్ళింది, వచ్చేస్తుంది, నేను ఇప్పుడే కాల్ చేస్తాను అని పక్కకు వెళ్ళి నాలుగు సార్లు ఫోన్ చేసిన దేవి గారి నుండి రెస్పాన్స్ లేక విసుగ్గా ఫోన్ పాకెట్లో పెట్టుకుని వచ్చేస్తాడు. రామ్ సీరియస్ ఫేస్ చూసి, ఏమైందిరా ఫోన్ తీలేదా మీ మామ్ అని సాగదీస్తూ అంటారు సావిత్రమ్మ గారు. లేదు గ్రాని, మామ్ ఫోన్ కలవడం లేదు అని అబద్ధం చెప్పేస్తాడు. సర్లే వస్తుందిలే అని మనవరాల వైపు చూసి, ఏంట్రా ఇద్దరు చాలా సైలెంట్గా ఉన్నారు, ఏదో ఒకటి మాట్లాడండి అని అంటారు. నువ్వే చెప్పు నానమ్మ, అందరి దేవుల్ని బాగా ఇబ్బంది పెట్టుంటావు కదా అని నవ్వుతూ అంటున్న నందుని చూసి, హా అంతే కదా, నా పిల్లలు మనవళ్ళు మనవరాళ్ళు మంచిగా ఉండాలని ఆ దేవుళ్ళని ఇబ్బంది పెట్టాను అని అంటారు. దాత్రి అలానే చూస్తుండడం చూసి, నువ్వేంటి అలా నోరెళ్ళబెట్టి చూస్తున్నావు? ఆహా ఏం లేదమ్మమ్మ, నువ్వు వచ్చి ఎంతసేపు అయినా వాటర్ అడగలేదు, నేను ఇప్పుడే తీసుకొస్తా అని కిచెన్లోకి వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ కోసం వాటర్ తీసుకొస్తుంది. నాకొద్దులేవే, మీ మామయ్యకివ్వు. ఎందుకొద్దు, కొంచెం తాగమమ్మా, పోనీ కాఫీ ఇవ్వనా? డైరెక్ట్ భోజనం చేస్తాలే దాత్రమ్మ, ఎందుకు కష్టపడతావు, కూర్చో కాసేపు. మరి మామయ్యకి వాటర్ అని అంటున్న దాత్రి నెత్తి మీద ఒకటేసి, నేను తాగుతా కదా, ఇవి ఉన్నాయి కదా ఇచ్చేసేయ్ అని అనడంతో కిషోర్ గారికి వాటర్ ఇస్తుంది. దాత్రి ముఖంలో నవ్వు చూసి కిషోర్ గారు నందు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామ్ చూసి కూడా చూడనట్టు ఫోన్లో తలపెట్టేసి వాళ్ళ మామ్ నుంచి కాల్ రాగానే పక్కకొచ్చి, ఏంటి మామ్ ఎన్నిసార్లు కాల్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేయవు అని అంటాడు. అది నాన్న కొంచెం బిజీగా ఉన్నాను, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేదు, చెప్పు ఎందుకు కాల్ చేశావు? ఎందుకు కాల్ చేసావు అంటావేంటి మామ్, టైం ఎంతైందో చూసుకున్నావా? ఎయిట్ దాటిపోయింది, నువ్వు ఎంత తొందరగా వస్తే అంత బాగుంటుంది, ఇంట్లోకి రాగానే నీకు ఒక సర్ప్రైజ్ ఉంది. ఏం సర్ప్రైజ్ నాన్న? నువ్వు ఇంటికి రా మామ్ తెలుస్తుంది, ఫోన్లో చెప్తే అంత ఎగ్జైట్ అవ్వు. సరే అయితే వస్తున్నాను, పది నిమిషాలు అనడంతో ఫోన్ ఆఫ్ చేసి నందు పక్కన కూర్చుంటాడు. సావిత్రమ్మ గారు రామ్ రావడం చూసి, ఏంట్రా మీ మామ్ ఫోన్ చేసిందా, పక్కకెళ్ళిపోయి మరీ మాట్లాడొచ్చావు? హా అవును గ్రాని, వచ్చేస్తుందంట. సర్లే అని కిషోర్ గారి వైపు చూసి, కిషోర్ మీ ఆవిడికి నేను వస్తున్నట్టు తెలుసా అని అంటారు. లేదమ్మా తెలీదు. ఓ అవునా అని అనుకొని, అదొచ్చిన తర్వాత నన్ను చూసి షాక్ అవుతుంది ఖచ్చితంగా అని అనుకొని ఫ్యామిలీతో మాట్లాడుతూ ఉంటారు. ఒక పావు గంట తర్వాత కూడా రాని దేవి గారి మీద విసుగొచ్చి, అమ్మా నువ్వు జర్నీ చేసి వచ్చావు, తిని రెస్ట్ తీసుకోవడం మంచిది అని అంటారు. హా సరే కిషోర్, నీ పెళ్ళాం తొందరగా వచ్చేలేదులే, ముసల్దాన్ని ఎంతసేపు ఇలా కూర్చోగలను, అంతే కదరా రామ్ అని అంటారు. దేవి గారి మీద కోపం వస్తున్న రామ్కి వాళ్ళ నానమ్మ పరిస్థితి తెలుసుకుని, పదా గ్రాని భోజనం చేసి రెస్ట్ తీసుకోవచ్చు, మామ్ రావట్లేదు కదా, ఎంతసేపు ఉంటారు పదండి అని తనే వాళ్ళ గ్రానీ చేయి పట్టుకుని డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్తాడు. రామ్ వైపు చూసి, నిజ నిజాలు తెలుసుకుంటే నీలో తొందరగానే మార్పు వస్తుందిరా మనవడా అని అనుకుని దాత్రి భోజనం వడ్డించేసరికి తిని కాసేపు సోఫాలో కూర్చొని ఉంటారు. కిషోర్ గారు వాళ్ళ భోజనం చేసిన తర్వాత కూడా దేవి గారు రాకపోయేసరికి రామ్ కోపం పీక్స్కెళ్తుంది. దాత్రి తల్లి మీరు కూడా భోజనం చేసేయండి, మీ అత్త వచ్చేసరికి ఇంకా లేట్ అయిపోతుంది అనుకుంటా అని అంటారు కిషోర్ గారు. ఇంకొంచెం సేపు చూద్దాం మావయ్య, వస్తారేమో. వస్తే వస్తుంది, ఇప్పటికే లేట్ అయింది తినండి అని బలవంతం చేయడంతో దాత్రి నందు కూడా భోజనం కంప్లీట్ చేస్తారు. దేవి గారు ఫోన్ చూసుకుని వాళ్ళ కిట్టి పార్టీ ఫ్రెండ్స్ వైపు చూసి, ఇప్పటికే నా కొడుకు నాలుగు సార్లు ఫోన్ చేశాడు, ఇంకా నేను వెళ్తాను, రేపు మార్నింగ్ కలుద్దాం అని వాళ్ళ ఫ్రెండ్స్కి సెండ్ ఆఫ్ ఇచ్చి కారులో ఇంటికి స్టార్ట్ అవుతారు. దేవి గారు కంగారుగా, ఏంటి వీడు ఇన్నిసార్లు ఫోన్ చేశాడు, ఏదో సర్ప్రైజ్ అన్నాడు, చెప్పమంటే చెప్పలేదు, ఏం సర్ప్రైజ్ అని ఆలోచిస్తూ ఉంటారు. దేవి గారి పద్ధతి ముందు నుంచి నచ్చని సావిత్రమ్మ గారికి రాత్రి పది దాటుతున్నా ఇంకా రాని కోడల పద్ధతి మరోసారి నచ్చక కిషోర్ గారి వైపు చూసి, ఏంటి కిషోర్ ఇది, నీ పెళ్ళానికి ఇంకా పద్ధతి తెలీదా, ఇంకా బుద్ధి లేకుండా ఈ టైం వరకు బయట ఏం చేస్తుంది, అసలు సాయంత్రం బయటికి వెళ్లాల్సిన పనేంటి, తనకి నువ్వు ఇలా మెత్తగా ఉంటే అది ఇంకా రెచ్చిపోతూనే ఉంటుంది, నువ్వేమి అనకుండా ఉంటే ఇలానే చేస్తుంది అని కోపంగా అంటారు. అమ్మా నేను చెప్పినా తన వినదు, చెప్పినా గౌరవం పో పోగొట్టుకోవడం తప్ప ఏమీ ఉండదమ్మా, అందుకే నేను కూడా సైలెంట్గానే ఉంటున్నాను. దాత్రి నందు ఏం మాట్లాడకుండా కిచెన్ మొత్తం క్లీన్ చేసి పక్కన నుంచుని దేవిగారు ఎప్పుడొస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళిద్దరి మాటలు విన్న రామ్ అసహనంగా, ఈ మామ్ ఎక్కడికి వెళ్ళింది, ఒకవేళ ఇంపార్టెంట్ వర్క్ అయితే ఇంత టైం వరకు బయటే ఉంటుందా అని అనుకుంటూ ఉండగా హడావిడిగా వస్తూ ఉంటారు దేవిగారు. దేవిగారిని చూసి బయటికెళ్ళి, మామ్ ఎన్నిసార్లు కాల్ చేశాను, ఒక్కసారి కూడా లిఫ్ట్ చేయలేదు, వస్తానన్నావు, ఇంతసేపు ఏంటి అని అన్నాడు. సారీ నాన్న, వచ్చేసాను కదా ఇంటికి, నువ్వు సర్ప్రైజ్ అన్నావు కదా, ఆ సర్ప్రైజ్ ఏంటో నాకు చూడాలనుంది, తొందరగా చూపించవా అని రామ్ని కూల్ చేస్తారు. దేవి గారి మీద కోపం పక్కన పెట్టి లోపలికి వస్తాడు. వెనకే దేవి గారు వచ్చి సోఫాలో కూర్చునున్న సావిత్రి గారిని చూసి షాక్ అవుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.